సరే, చివరికి మా ఎన్డీఏ కూటమిలో పక్కాలున్న మా నాయకులైనా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటట్టు ఎవరు వ్యవహరించినా కూడా ఇక ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని మరోసారి క్లారిఫై చేస్తున్నా మేడం గారు మీకు.
ఓకే రమేష్ గారు, మీరేమంటారు? గతం నుంచి చెప్తున్నదే కదా కూటమి నాయకులు చెత్త మీద పన్నేస్తున్నారు, దాని మీద ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది ఏమో, కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం ఏమో. ఎందుకంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, చెత్త మీద పన్ను వేస్తున్నా మేము ఎందుకు ఇవ్వాలి అనే ఒక విధానం కూడా మనకు ప్రజల నుంచి కనిపించింది అప్పట్లో. సో రాగానే లేదు అని చెప్పి చెప్పున్నారు అధినేత సీఎం. చెప్పిన తర్వాత కూడా మేయర్ ఇంకా జీవో రాలేదు, ఇట్లాగా నిధులు లేవని చెప్తున్నారు, మీ ప్రభుత్వం ఈ విధంగా ఉంది, ఒక పక్క మీ సీఎం డబ్బులు లేవని చెప్తున్నారు. ఎంత దేనికోసం? ప్రజల కోసం కదా పనిచేయాల్సింది. అటు ఎమ్మెల్యేలైనా ఇటు మేయర్లైనా సర్పంచ్లైనా ఎవరైనా సరే ప్రజల కోసమే కదా పనిచేయాల్సింది. ఒకవేళ ఇదే గత ప్రభుత్వంలో అధినేత నుంచి ఒక కామెంట్ వస్తే మేయర్ అమలు జరపరా అండి ఇప్పుడున్న సురేష్ బాబు? అది కాదు కదా.
ఇప్పుడు ఆశా గారు, ఈ చెత్త పన్ను దాని మీద టీడీపీ వాళ్ళు మాట్లాడితే చెత్త పన్ను చెత్త పన్ను అని చెప్పి గతంలో ప్రచారం చేసి చేసి ఈ రోజున దాన్ని ప్రజల్లో పెద్ద బూచి కింద చూపించడం జరిగింది. అవి యూజర్ ఛార్జెస్ కింద మా ప్రభుత్వం ప్రజల నుంచి, ఎందుకంటే ఈ చెత్తని తరలించడం కోసం యూజర్ ఛార్జెస్ కింద వాళ్ళ దగ్గర కలెక్ట్ చేయడం జరిగింది తప్ప, ఎందుకంటే గతంలో పంచాయతీల్లో స్వీపర్స్ కానీ వాళ్ళు కానీ ఏదో కొన్ని చోట్ల అలా తుడిచి అక్కడ పోగులు పెట్టి వాటిని మళ్ళీ పట్టుకెళ్ళి వేయడం అనేది చాలా తక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఈ పట్టణీకరణ పెరిగిపోయి ఎస్పెషల్లీ మున్సిపాలిటీస్లో కానీ కార్పొరేషన్స్లో కానీ ఈ చెత్త అనేది చాలా ఎక్కువ అయిపోవడంతో దాన్ని తరలించడం కోసం ఆ రోజున యూజర్ ఛార్జెస్ పెట్టడం జరిగింది. ఆ యూజర్ ఛార్జెస్ పెట్టిన దాని మీద సరే కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలను మీరు అన్నట్లుగానే ఈ చెత్త పన్ను అనేది కూడా మా ఓటంలో ఒక భాగం అయితే అయి ఉండొచ్చు. కానీ ప్రజలకు మేలు చేద్దాం, ఆ చెత్తను అక్కడ ఉండనివ్వకుండా చూద్దామనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఆ యూజర్ ఛార్జెస్ ని కలెక్ట్ చేయడం జరిగింది తప్ప వేరే విధంగా దాని మీద ఏదో
ఎందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తీసుకెళ్లేవారు కాదా మున్సిపల్ సంబంధించిన సిబ్బంది? ఇంటింటికి వచ్చి తీసుకెళ్లేవారు.
లేదు లేదు మేడం గారు, ఎప్పుడో వారం రోజులకో 15 రోజులకో చేస్తూ ఉండేవాళ్ళు.
నా లేదు లేదు, డైలీ వచ్చేది ట్రాక్టర్, డైలీ 2 డస్ట్బిన్స్ ఉండేవి, ఒకటి వెట్కి ఒకటి డ్రైకి.
లేదు లేదండి, అడగండి. లేదు లేదు మేడం గారు, ఇప్పుడు నిజంగా ఆ ఎన్జిటి వాళ్ళు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు
సార్ మన సంగతి చెప్పండి సార్. ఇంటర్నేషనల్ నేషనల్ తర్వాత మీరు వచ్చాకే చెత్త పన్ను పెట్టింది, మీరు అధికారంలో ఉన్నప్పుడే చెత్త పన్ను పెట్టింది.
ఏదండి ఏంటి రాకేష్ గారు, ఆ రకంగా చూసుకుంటే మీరు అధికారంలో ఉండగా 2014 నుంచి 19 మధ్య, 2014 నుంచి 19 మధ్య ఈ సంపద సృష్టి కేంద్రాలని చెప్పి చెత్త కేంద్రాలని పెట్టి అక్కడికి చెత్త తోలడం కోసం ఆ రోజున ప్రపోజల్స్ పెట్టిందే మీరు, దాన్ని అమలు చేసింది మేము.
ఇలా లెక్కేసుకుంటూ పోతే మీరు చెప్పే ట్రిబ్యునల్స్ అన్ని చాలా ఉన్నాయి. అవి కాదు కావాల్సింది. అన్ని గైడ్ లైన్స్ ఫాలో చేయాలంటే కాదు, మనము ప్రజల మీద భారం పడకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం చేసిందా చేయలేదా? ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎందుకు మీ వాళ్ళు కడపలో ఇష్టానుసారం ప్రదర్శిస్తున్నారు?
మీరు 2014 నుంచి 2019 మధ్య రికార్డ్స్ తీపిద్దాం, ఏ పంచాయతీల్లో ఏ మున్సిపాలిటీల్లో చెత్త వసూలు చేశారో.
ఇది కదా మీరు చెప్పాల్సింది, ఇది కదా మీరు చెప్పాల్సింది.
మా పంచాయతీలో 2014 నుంచి 2019 మధ్య చెత్త పన్ను వేశారు, మేము కట్టడం జరిగింది. మీ ప్రభుత్వ అధికారంలో మేము కట్టాం.
మరి అదే చెప్పేది, ఎక్కడ కట్టారో చూపించండి, రసీదు బయటికి తీయండి.
నల్లజర్ల గ్రామ పంచాయతీలో మేము కట్టడం జరిగింది.
రసీదు అదే అడిగారు మేడం గారు, 2014-19 మధ్య మీరు చెత్త పన్ను కడితే రసీదు బయటికి తీయండి.
నేను మీకు తీసుకొచ్చి చూపిస్తా. నేను మీ ప్రభుత్వంలో మా పంచాయతీలో కట్టడం జరిగిందండి.
ఇట్లా కాదు, రసీదు తీవయ్యా బాబు. రసీదు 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 ఎక్కడ?
రసీదు ఇప్పుడు మా దగ్గర పెట్టు కూర్చోము, ఖచ్చితంగా మీ నెంబర్ చెప్పండి, నేను మీకు పంపిస్తాను.
రసీదు ఏది? రసీదు ఏది? రసీదు కావాలి.
ఖచ్చితంగా జరిగిన మీకు పంపిస్తాను నేను.
మళ్ళీ ఇదే చెప్తే నువ్వు మీ తడి చెత్త పొడి చెత్త ఫ్రీగా తీశారు అప్పట్లో, ఎక్కడా డబ్బులు వసూలు చేయలేదు,
ఫ్రీగా ఏం తీయలేదు. ఆ రోజున పన్ను వసూలు చేశారు మా పంచాయతీలో, రాష్ట్రం అంతా కూడా వసూలు చేయడం జరిగింది.
ఎక్కడా చేయలేదు. చేసుంటే ఈ
నేను
లేదు రమేష్ గారు, లేదు,
పాటికి చెప్పేవాళ్ళు
చెప్తున్నాను కదండి, మా
ఎక్కడా లేదు.
కాదు, చేసుంటే ఈ పాటికి మీ వాళ్ళు మామూలు కాదు, 360 డిగ్రీస్ లో ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు దాన్ని.
పంచాయతీలో వసూలు చేశారని చెప్పి. సరే రాకేష్ గారు, మధ్యలో మీరు ఇంటర్నెట్ చేయకండి, ఇంటరప్ట్ చేయకండి, మధ్యలో ఇంటరప్ట్ చేయకండి.
ఓకే, మాకు తెలిసినంత వరకు ఒకవేళ కృష్ణకిషోర్ గారు కూడా క్లారిటీ ఇస్తారు.
చేసిన తప్పును కవర్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా, తప్పును తప్పు అని చెప్పే ధైర్యం కూడా ఉండాలి.
మాకు తెలిసినంత వరకు కూడా 14 to 19 I think ఎక్కడ చెత్త మీద పన్ను కనిపించలేదు.
madam గారు, నేను స్వయంగా
ఒకవేళ ఉంటే కనుక
ఎక్కడా
లేదు లేదు లేదు
మీకు
లేదండి,
మేడం గారు, ఆ రోజున
19 to 24 పీరియడ్ లో ఈ స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేది కదా, మేము ఎందుకు పే చేయాలని ఒక క్వశ్చన్ ఎందుకు రేజ్ అవుతుంది?
ఎక్కడా లేదు. ఈ రోజుతో నేను అదే చెప్తున్నా, ఎక్కడా లేదు.
గత నుంచి ఏది కంటిన్యూ అయితే కనుక ఇప్పుడు ఎందుకు రేజ్ చేస్తారు క్వశ్చన్?
మేడం గారు, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఆ రోజు ఆటి నుంచి అది సంపద సృష్టి అనేది సంపద సృష్టి కేంద్రాలు అని చెప్పి పెట్టి 2014 నుంచి 2019 మధ్యనే వాటి యొక్క ప్రపోజల్స్ కొన్ని చోట్ల స్టార్ట్ చేయడం కోసం ప్రపోజల్స్ జరిగినాయి.
ఎస్, అది జరిగింది కానీ డబ్బులు ఎక్కడా వసూలు చేయలేదు, డబ్బులు ఎక్కడా వసూలు చేయలేదు.
కానీ వీళ్ళ ప్రభుత్వం పోయింది. ఆ రోజుల్లోనే కొన్ని కొన్ని విలేజెస్ లో పైలట్ ప్రాజెక్ట్స్ గా కొన్ని విలేజెస్ ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఒక పంచాయతీ నుంచి డబ్బులు ఎలా సృష్టించాలో చూపించాం మేము,
ఆ సెలెక్ట్ చేసిన విలేజ్ లో ఖచ్చితంగా వీళ్ళు ఆ రోజున ఆ యూజర్ చార్జెస్ వసూలు చేయడం జరిగింది. మా దగ్గర జరిగింది సార్, నేను చెప్తున్నాను కదా, జరగలేదని చెప్పి చెప్పమని చెప్పండి.
చూపించండి సార్.
మీరు ఆ రోజు వసూలు చేసిన కాంట్రాక్టర్ని వాళ్ళందరినీ కూడా ఈ రోజు నేను తీసుకొచ్చి మీ స్టూడియోలో కూర్చోబెట్టగలను.
నేను ఒకటి చెప్తానండి, సంపద సృష్టించే కేంద్రాలకి తరలించి అక్కడి నుంచి ఆ పంచాయతీకి ఇన్కమ్ జనరేట్ చేసే విధానం చూపించాం.
ఓకే, గతంలో జరిగిందా జరగలేదా? ఒకవేళ జరిగితే మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తుందా వైసీపీ?
సరే, అదే జరిగిందో జరగలేదో పక్కన పెట్టండి.
దాన్ని మళ్ళీ ఇప్పుడు పక్కదారు పట్టిస్తున్నారా? అంటే కాదు. ఓకే రమేష్ గారు, మీరు అనుకున్నట్టుగా పోనీ తీసుకున్నారు అనుకోండి, దాన్ని కంటిన్యూ చేశారు.
నేను పక్కదారి పట్టించడం కాదు, నేను విషయం చెప్తున్నా.
కానీ ఇప్పుడు రాగానే నేను తీసేస్తామని కాదు కాదు రమేష్ గారు, ఒక్క నిమిషం తీసేస్తా అని చెప్పారు కదా, చెత్త మీద పన్ను తీసేస్తున్నామని చెప్పారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలోనే 2 రూపీస్ చొప్పున అప్పటి వరకు వసూలు చేస్తుంది, 3 రూపీస్ వసూలు చేసి చేసుకోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా వార్తలు వచ్చినాయి. 90 రూపాయలు చొప్పున వసూలు చేయమని చెప్పి ఇంటికి
చెత్త మీద పన్ను తీసేస్తున్నామని చెప్పి అధినేత చంద్రబాబు నాయుడు సీఎంగా చెప్పున్నారు.
ఈ రోజుకి జీవో ఇవ్వలేదు దాని మీద.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, నేను అదే చెప్తూ ఉన్నాను. ఇదే నోటి నుంచి ఒక మాట వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జీవాలు తీసుకొచ్చే వరకు కూడా ఆగుతారా మీ నాయకులు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మీ మేయర్లు కానీ, సర్పంచ్లు కానీ? అది కాదు కదా. ఒక రూల్ అంటూ వచ్చినప్పుడు లేదు ఇట్లా ఉంది అట్లా ఉంది, మీ ప్రభుత్వంలో అసలు ఖజానాలో ఎంత ఉంది అంటే మీ ప్రభుత్వం ఏంటి, మా ప్రభుత్వం ఏంటి?
ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి కాదాశ గారు, అప్పటి వరకు నడుస్తున్న సిస్టమ్ ని అప్పటికప్పుడు తీసేసి ఇది చేయలేరు కదా. దాని మీద అక్కడ 200 మంది, 100 ఆటోలు, 200 మంది కార్మికులు బ్రతుకుతున్నారు.
రమేష్ గారు ఒక నిమిషం అండి. రమేష్ గారు ఏ ఏ జీవో వచ్చిందని ఏ జీవో వచ్చిందని మీ ముఖ్యమంత్రి గారి కలెక్టర్ కాన్ఫరెన్స్ లో కూర్చొని వెంటనే కూల్చండి అంటే తెల్లవారి పొద్దున్నే ప్రజావేదికను కూల్చారండి.
కృష్ణకిషోర్ గారు క్లారిటీ ఇస్తారంట. రవికిరణ్ గారు ఒక్క నిమిషం అండి, మీ వర్షన్ కూడా తీసుకుంటాను.
ఏ జీవో వచ్చిందని కూల్చారు? దీనికి చెప్పండి. అప్పుడు జీవో ఇచ్చి కూల్చారు. ఇప్పుడు మీరు చెత్త పన్ను వసూలు చేయొద్దని ముఖ్యమంత్రి ఆదేశిస్తే దానికి జీవో రాలేదు కాబట్టి మేము వసూలు చేస్తామని చెప్పి అంటున్నారు. ఇది ఎక్కడదండి అసలు? ఇది ఏ జీవోతో ఆ రోజు కూల్చారండి?
అంటే నోటి మాటతో చెప్పేస్తే అయిపోతుందంటారా సార్ కృష్ణమోహన్ గారు?
మాట కాదు, ఆ మాట మాత్రం చెప్తేనే ఇక్కడ అధికారులు నిర్దాక్షిణ్యంగా ప్రజావేదికను కూల్చారే, ప్రజాధనంతో కట్టినటువంటి ఆ ఒక నిర్మాణాన్ని కూల్చేశారే.
మీరు ప్రజావేదిక కూల్చడం గురించి మాట్లాడుతున్నారు, 2 నెలలైంది, ఒక జీవో రిలీజ్ చేయలేదండి.
మరి ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక విషయం చెప్పినప్పుడు
ఏమంటే పేర్లు మార్చడానికి ప్రభుత్వ ఇప్పుడు జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా దీవెన, ఈ పేర్లు మార్చడానికి ఉన్న జీవోలు దీనికి రిలీజ్ చేయలేరండి.
చెయ్యాలండి. ఎప్పుడు ఒకటి రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు ఒక్క విషయం చెప్తాను.
పేరు వేరు, విధి విధానాలు వేరు, మీరు అర్థం
ఒక్క విషయం,
రాకేష్ గారు ఒక్క నిమిషం,
చేసుకోండి.
అవునండి, చెత్త పన్ను వసూలు
మీరు గత 5 ఏళ్లలో
ప్రజలపై
యాజ్ ఏ అనలిస్ట్ గా ఆయన
చేయొద్దు అని
భారం పడకుండా చేసే
ఒక క్వశ్చన్ చేస్తున్నారు.
జీవో రిలీజ్ చేయండి,
విధానాలు ఉన్నాయి అక్కడ.
రాకేష్ గారు ఒక్క నిమిషం, రాకేష్ గారు ఒక్క నిమిషం, రమేష్ గారు ఒక్క నిమిషం.
విధి విధానాలు తర్వాత రిలీజ్ చేస్తారు. కానీ చెత్త పన్ను వసూలు చేయొద్దు అని ఒక జీవో రిలీజ్ చేయండి. మున్సిపల్ శాఖ మంత్రి గారు రిలీజ్ చేయొచ్చు కదా, తప్పే ఉంది దాంట్లో
అనలిస్ట్ గా ఆయన అభిప్రాయాన్ని ఏదో చెప్తూ ఉన్నారు. ఒక్క నిమిషం, ఆయన సమాధానం చెప్పాలంటే మీరు ప్రశ్న వినాలి కదా. ఒక్క నిమిషం కృష్ణ కిషోర్ గారు చెప్పండి.
ఏంటంటే ఇప్పుడు నేను పొలిటికల్ గా మాట్లాడలేదు. ఒక ప్రభుత్వం పెద్ద ఏదైనా చెప్తే అధికార యంత్రాంగం దాన్ని అమలు పరిచి తీరాలి. దానికి జీవో వచ్చిందా చేసిందా అంటే ప్రతిదీ కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. నేను అడిగింది అదే, ఏ జీవో ఇచ్చి మీరు ప్రజావేదికను కూల్చారు? ఒక మాటే కదా. ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూల్చి పారేయండి అంటే తెల్లవారిపాటికి జేసీ గురించి కూల్చింది.
అవును
ఏ జీవో వచ్చిందని చేశారు. ఇంకొకటి, మీరు గత 5 ఏళ్లలో మీరు ఏ విధంగా నష్టపోయారో కూడా చెప్తాను. ఏది కూడా మనం రాకముందు జరగలేదు, మేము వచ్చిన తర్వాతే వీళ్ళందరూ జనాలు అన్నం తింటారు, ఇట్లాంటి భావజాలంలో మీరు ఉన్నారు కాబట్టే ప్రజలు ఇవాళ ఈ తీర్పు ఇచ్చారని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు చెత్త పన్ను ఇంతకుముందు తీసుకెళ్లేదని చెప్పండి. 2014-19 మధ్యలో ఎప్పుడు కూడా, అంటే అప్పటి వరకు కూడా 19 వరకు ఎక్కడ కూడా చెత్త మీద పన్ను ఏ ప్రభుత్వం వేయలేదండి. యూజర్ ఛార్జీలు ఇవన్నీ కూడా లేవు.
సార్. ఆ రోజున కొన్ని విలేజెస్ ని పైలట్ ప్రాజెక్ట్స్ గా తీసుకున్నారు,
ఎక్కడ కూడా పన్ను వేయ. ఆ పైలట్ ప్రాజెక్టులో అది చెత్త వేస్ట్ నుంచి వేస్ట్ ఎనర్జీ, చెత్త
ఆ విలేజెస్ లో మాత్రమే కలెక్ట్ చేశారు. ఎందుకంటే
అది ఏంటో తెలుసుకోండి సార్.
నుంచి సంపద సృష్టి కేంద్రాలు,
మా పంచాయతీ నేను
అవి సంపదను సృష్టించే
చెత్త నుంచి
చెప్తున్నాను కదండి,
కేంద్రాలు సార్,
సంపద సృష్టి
నల్లజర్ల గ్రామ
ప్రజల నుంచి డబ్బులు
కేంద్రాలు పెట్టి గ్రామాల్లో,
పంచాయతీ తూర్పుగోదావరి
వసూలు చేసే కేంద్రాలు కాదు,
అదే చెప్పేది నల్లజర్ల కాదండి, ప్రతి ఊరి
జిల్లాలో కొన్ని
పంచాయతీకి
గురించి నేను
విలేజెస్ ఉన్నాయి.
సంపద సృష్టించే కేంద్రాలు.
చెప్తాను. గ్రామాల్లో వర్మీ కంపోస్ట్ తయారు చేయడం గురించి కానీ దాని గురించి వీటి గురించి చెత్త నుంచి సంపద, అదే చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రాలు, ఆ దానికి యూజర్ ఛార్జీ ఎవరు కట్టాలి?
ఆ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం గురించి చెత్త సంపద, అవునండి.
ఆ ఎవరైతే కంపెనీ పెట్టారో వాళ్ళు కడతారు తప్ప జనం కట్టరండి.
కానీ మా పంచాయతీ నుంచి వసూలు చేశారండి జనం మీద, ఇక్కడి నుంచి అక్కడి
అదొకటి. ఎందుకంటే దానికి సంబంధించి మార్గదర్శకాలు ఇవన్నీ ఉన్నాయి, అది తెలుసా.
ఎవరండి మీరు?
దాకా తోలడం కోసం.
మనం ప్రతిదీ కూడా మనం పొలిటికల్ గా విమర్శించకూడదండి. ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత అయినా ఆ రూట్ లో ఆ దారిలో రాయి ఉంది తగులుతుందని చెప్పి అనుకోవాలి.
కాదండి, ఇప్పుడు జీవో వచ్చే వరకు కూడా కడపలో మేయర్ ఈ విధంగానే వసూలు చేస్తూ ఉంటారా?
అంతేగాని ఇంకా మనకి ఇంత పెద్ద దెబ్బ తగిలినా కానీ లేదు లేదు అని చెప్పి అట్లానే పోతానంటే ఇంకా పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి.
రమేష్ గారు, జీవో వచ్చి
అదొద్దు.
ఆశా గారు
ఎప్పుడు
జీవో రిలీజ్ చేసే వరకు కూడా ఈ విధంగానే ఆయన లెక్కలు చెప్పారు. ఒక ట్రాక్టర్, ఇద్దరు హెల్పర్స్, ఈ విధంగా లెక్క ఉంది, ఇన్ని కోట్లు అవుతున్నాయి అని చెప్పారు.
అదే చెప్తున్నానండి. ఇప్పుడు 100 వెహికల్స్, ఒక వెహికల్ కి ఇద్దరు చొప్పున 200 మంది దాని మీద ఆధారపడి ఉన్నారు. ఇప్పటికిప్పుడు వాళ్ళందరినీ ఇది చేసేస్తే ఎక్కడ చెత్త అక్కడ ఉండిపోతుంది. దానికంటూ స్పెసిఫిక్ గా ఎటువంటి గైడ్ లైన్స్ మాకు రాలేదు.
తీసేయమని చెప్పట్లేదు కదా. అక్కడ ఏం చెప్తున్నారు ఎమ్మెల్యే క్లియర్ కట్ ఏం చెప్తున్నారు?
ఇప్పుడు రేపు
కార్పొరేషన్ నుంచి నిధులు ఇవ్వరంట, కార్పొరేషన్ నుంచి ఖర్చు పెట్టరంట అని. కార్పొరేషన్ ఖాళీగా ఉంది దేనికంటే మళ్ళీ గత ప్రభుత్వం అంటారు. ఇప్పుడు మేయర్ని అడిగితేనేమో మీ ప్రభుత్వంలో ఏముంది, మీ అధినేత చెప్తున్నారు కదా. మీ అధినేత ఏంటి? రాష్ట్ర సీఎం. మీరేమో పక్క నుంచి పులివెందుల ఎమ్మెల్యే అంటే మీకు కోపం వస్తుంది, మీ అధినేతని ఎట్లా అంటారు? ప్రజెంట్ సీఎం కదా.
ఆవిడ వీపులు పగల కొడతాను, వీపులు ఎరగొడతాను అని చెప్పి అన్నం కరెక్టేనా మేడం గారు? అయితే మీ ఎదురు ఆయన అందరికీ సీఎం.
దాన్ని కూడా క్వశ్చన్ చేశాంగా, దానికి కూడా క్వశ్చన్ చేశాను కదా, ప్రశ్నించాము కదా, అడిగాం కదా.
ఇప్పుడు హోంమంత్రి గారు పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు. ఇప్పుడు ఎదుటి వాళ్ళు అన్న బట్టే ఇప్పుడు వాళ్ళు అధికార పార్టీలో ఉన్నామని చెప్పి వాళ్ళు ఎక్కడ ఒదిగి ఉండట్లేదు కదా. ఇప్పుడు మేము చేసిన తప్పుల కారణంగానే కదండి ప్రజలు మమ్మల్ని ఓడించారు అనేది మీ అందరి అభిప్రాయం.
మీరు ప్రభుత్వ ఆదేశాల్ని పాటించి ముఖ్యమంత్రి గారికి గౌరవిస్తే ఏమి జరగదు. ప్రజల మీద భారం మోపి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలాంటి అయినా జరుగుతాయి.
అప్పుడు ప్రజలు మమ్మల్ని ఓడిస్తారు కదా.
ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూడకూడదు, ప్రజల్ని ముక్కు పిండి వసూలు చేయాలని చూస్తా ఉన్నారు. ఇది ఎందుకు చేస్తా ఉన్నారు దానికి చెప్పండి సమాధానం.
అవును, అదే చెప్పారు కదండి.
రాష్ట్రం మొత్తం ఆపితే ఒక కడపకే వచ్చిందా?
అక్కడున్న ఇప్పుడు రేపు చెత్త తోలకుండా ఆగిపోతారు.
రాష్ట్రం మొత్తం ఆగితే ఒక కడపకే వచ్చిందా అంటున్నా.
ఆ మున్సిపల్ కార్పొరేషన్ అంతా, కడప మున్సిపల్ కార్పొరేషన్ అంతా చెత్తతోటి నిండిపోతే అప్పుడు ఇదిగో మేయర్ చేయట్లేదని చెప్తారు మీరు.
ఉద్యోగస్తులు ఏమైనా తీసేయమని చెప్పారా ఎవరైనా? ఏం మాట్లాడుతున్నారు?
ఏ మీ ఎమ్మెల్యే నిధులు రిలీజ్ చేయించవచ్చు కదా, మీ ఎమ్మెల్యే గారు నిధులు రిలీజ్ చేయించవచ్చు కదండి.
హాస్పిటల్ ఏమైనా తీసేయమని చెప్పారా? ఏం మాట్లాడుతున్నారు? పిచ్చి మాటలు మాట్లాడమంటే
దానికి సంబంధించి మున్సిపాలిటీస్ కి చెత్త ఎత్తడం కోసం ఈ నిధుల్ని మేము రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి చెప్పొచ్చు కదా మీరు.
ఏం చేయాలో ఎలా చేయాలో ప్రభుత్వం నిర్దిష్టంగా చెప్పింది.
ఎందుకు రిలీజ్ చేయరు?
మీ అత్యుత్సాహంతో మీ నాయకులంతా ఏం చేస్తారో తీస్తే ఖచ్చితంగా ఏం మోగాలో అది ఉంటుంది.
అది చేయరు మీరు. విధి విధానాలు తయారవుతున్నాయి. జనాల మీద, పక్క పార్టీ ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడానికి మాత్రం జీవో రిలీజ్ చేస్తారు.
గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి అంటున్నా.
చెత్త వసూలు చేయొద్దని చెప్పి చెప్పడానికి మాత్రం జీవో రిలీజ్ చేయలేరు మీరు.
ఏది చేయాలో ఎలా చేయాలో ప్రభుత్వం విధి విధానాలు ఇస్తుందండి. ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని జరుగుతాయి.
రాకేష్ గారు, మీరు ఒక విధానం తీసుకొచ్చేటప్పుడు అది విధానాన్ని పెట్టండి పేపర్ మీద.
ఒక కడపకే అడ్డు వచ్చింది అంతే.
ఏ చెత్త వసూలు చేయొద్దు, చెత్త పన్ను వసూలు చేయొద్దు, ఏ ఒక జీవో పెట్టడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
వద్దని శాఖ ముఖ్యమంత్రి గారు చెప్పారండి బాబు.
మీకు
మీకు ఇనట్ల ముఖ్యమంత్రి గారే
ఓకే ఓకే
పక్క పార్టీ
చెప్పారు.
ఎస్ రవికిరణ్ గారు,
ప్రతిపక్ష నాయకుల మీద
ఓకే
ఆశా గారు,
ఎంక్వైరీ చేయమని చెప్పి వెంటనే జీవో రిలీజ్
ఓకే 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 మళ్ళీ మళ్ళీ వేరే
ఇప్పుడు
చేస్తారండి.
వేరే.